కాకినాడ జగన్నాథపురంలో వెలసిన శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ సర్వేశ్వర స్వామివారి దేవస్థానం పునర్నిర్మాణం అనంతరం చేపట్టిన ఆలయ ప్రాకార అభివృద్ధిపై వస్తున్న ఆరోపణలకు ఆలయ పాలక మండలి స్పష్టత ఇచ్చింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలయ అర్చకులు, దాతలు, పాలక మండలి సభ్యులు మాట్లాడుతూ జగన్నాథపురం శివాలయం విస్తీర్ణమైన విశాల ప్రాంగణం కలిగి ఉండగా పూర్వ ఆలయం శిథిలావస్థకు చేరడంతో భక్తులు, దాతలు, దేవాదాయ శాఖ ప్రజాప్రతినిధుల సహకారంతో నూతన ఆలయ నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. అయితే ఆ ఆలయానికి సొంత ఆదాయ వనరులు లేకపోవడం వలన స్వామివారి నిత్య కైంకర్య సేవలకు సైతం దాతల సహాయంపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ నేపథ్యంలో ఆలయానికి శాశ్వత ఆదాయ వనరులు సమకూర్చాలనే పవిత్ర సంకల్పంతో ఆలయానికి దక్షిణ వైపు ఉన్న ఖాళీ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి ఒక దాత ముందుకు వచ్చి తన ఔదార్యంతో నిధులు వెచ్చిస్తూ నిర్మాణ బాధ్యత తీసుకున్నారన్నారు. ఈ నిర్మాణం వలన ఆలయ ప్రభావానికి ఎలాంటి ఆటంకం ఉండదని, భక్తుల రాకపోకలకు లేదా పర్వదినాల్లో నిర్వహించే కార్యక్రమాలకు అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయి ప్రణాళికతో పనులు సాగుతున్నాయన్నారు. షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో ఎవరి వద్ద నుంచి ఎలాంటి అడ్వాన్సులు తీసుకోలేదని, పూర్తిగా ఆలయ అభివృద్ధి కోసమే పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదని స్పష్టం చేస్తూ కొందరు కావాలని ఆలయ ప్రతిష్టకు భంగం కలిగించేలా ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్వామివారి సేవలో అందరూ సమానమేనని, భక్తి, ఆధ్యాత్మికత, ధార్మిక భావాలే తమ మార్గదర్శకాలు అన్నారు. రాజకీయాలకు ఆలయాలకు సంబంధం లేదని పాలక మండలి సభ్యులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా ఆధ్యాత్మిక భావనలతో కూడిన ధార్మిక సంస్థల ప్రోత్సాహం, సమాజంలోని దాతల ఉదారత మరోసారి స్పష్టమైందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు మోతుపల్లి సుబ్రహ్మణ్యం, ఈవో లక్ష్మణరావు, బేబీరాణి, మల్లాడి రాజు శర్మ, పల్లి ప్రసాదరావు, చొలంగి సత్యనారాయణ, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. నా పేరు బేబీరాణి. నేను భక్తురాలనండి, ప్లస్ డోనర్ని. మా గుడికి నేను 30 ఇయర్స్ నుంచి నేను వస్తున్నానండి గుడికి. పక్క పక్క వీధి మాది. అంటే మా గుడికి ఏం లోటుపాట్లు ఉన్నాయో అన్నీ నాకు క్షుణ్ణంగా తెలుసు. ఏది కావాలో ఏది వద్దో అన్నీ తెలుసు. కానీ ఇక్కడ నుంచి ఇన్కమ్ సోర్స్ ఏమి లేవండి ఈ గుడికి. అక్కడ కొట్టారు, అంతా ఓపెన్ ప్లేస్ అయ్యింది, బోల్డ్ ప్లేస్ ఉందండి మనకి. అక్కడ షాపులు వేసుకోవడానికి, కింద షాపులు, పైన కళ్యాణ మండపం కట్టుకోవడానికి మనకి అవకాశం ఉంది. రేపొద్దున ఫ్యూచర్లో రేపొద్దున వచ్చే తరాలు కూడా అడుగుతారు, ఏంటి ఇలా కట్టారు ఏంటి అని అడుగుతారు. అది దాని కింద షాపులు వేసుకుని పైన కళ్యాణ మండపం ఉంటే దానికి గుడికి ఆదాయం వస్తుంది, మా అర్చకులకి కొంచెం హెల్ప్ అవునట్టు ఉంటుంది. దీంట్లో ఏ సమస్య వచ్చినా కొంతమంది అంటున్నారు వద్దు వసూలు చేసుకోలేమంటే అది పాలక మండలి యొక్క సమర్థత ఉంటుందండి. సమర్థత దాని మీద మన ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో, మన చైర్మన్ గారు చొరవతో అన్నీ చేసుకొస్తున్నారు. ఈ గుడి ప్రారంభోత్సవం దగ్గర నుంచి ఏ పూజ అవనివ్వండి, అమ్మవారు మన నందీశ్వరుడి పూజ అభిషేకాలు మొదలు పెట్టారు.
మహాశివరాత్రికి అభిషేకాలు జరుగుతున్నాయి, పౌర్ణమి పూజలు జరుగుతున్నాయి, వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయండి, అన్నదానాలు జరుగుతున్నాయి. అన్ని ఏదనుకుంటే అది కంపల్సరీ చేస్తున్నారండి. డబ్బులు ఉన్నా లేకపోయినా వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి కూడా చేస్తున్నారు. ఇది ఎవరంటే వీళ్ళందరూ మన అర్చకులు, మన పాలక మండలి సభ్యులు, వీళ్ళందరూ కలిసి మన ఎమ్మెల్యే గారు, మన ఈవో గారు వీళ్ళందరూ కలిపి చేస్తున్నారండి. అది చేస్తుంటే కొంతమంది వద్దు, ఇది చెయ్యొద్దు అంటున్నారు. అంతవరకు కరెక్ట్ కాదండి. ఇది మన గుడికి ఆదాయం రావాలి ఎప్పటికైనా. ఆదాయం లేకుండా ఏం చేస్తారండి అసలు? ఎంతమంది డోనర్లు ఇచ్చేస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎంతవరకు ఇస్తారండి? శాశ్వత ఆదాయం అంటూ ఉండాలి కదా. దానికోసం అండి ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రజలనైతేనా, మన పాలక మండలి వారిని అయితేనా, ఎమ్మెల్యే గారిని అయితేనా, మినిస్టర్ గారిని అయితేనా, దీనికి ఎవరెవరు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓం నమః శివాయ. నా పేరు పి కనక లక్ష్మణరావు అండి. నేను ప్రస్తుతం మన జగన్నాథపురంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సర్వేశ్వర స్వామి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారిగా ఉన్నానండి. ప్రస్తుతం మన దేవాలయంలో పునర్నిర్మాణం జరుగుతుందండి. ప్రస్తుతం ఆలయం మాత్రమే పూర్తయిందండి. ఇంకా చుట్టూరు ప్రాకారం మరియు కళ్యాణ మండపం పూర్తి అవ్వాల్సింది ఉందండి. ఉపాలయాలు కూడా నిర్మించాల్సిన అవసరం ఉందండి. ప్రస్తుతం మన దేవస్థానం దక్షిణం వైపు ఉన్న ఖాళీ స్థలం ఎక్కువగా ఉందండి. మన దేవాలయంకి వచ్చే భక్తులు కొంతమంది దక్షిణ వైపు షాపులు నిర్మించి పైన కళ్యాణ మండపం నిర్మిస్తే దేవస్థానానికి ఆదాయం సమకూరుతుందని చెప్పారు. ఎదురున్న రెండు షాపులు కూడా ఫ్యూచర్లో రోడ్డు వైండింగ్లో పోయే అవకాశం ఉందని కూడా తెలిపారండి. అందువలన ఒక భక్తులు వచ్చి స్వచ్ఛందంగా వచ్చి నా సొంత ఖర్చుతో నేను నిర్మాణం చేస్తానని చెప్పి ప్రాకారం షాపులకి వారు లెటర్ ఇచ్చారండి. ఈ లెటర్ ప్రకారం ఉన్నతాధికారులకి పంపడం జరిగింది. వారు కూడా వారి సూచనల మేరకు ప్రస్తుతం పనులు జరుగుతున్నాయండి. తదుపరి దేవస్థానంలో ఉపాలయాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. దేవస్థానంలో అన్ని పనులు పూర్తయిన తర్వాత భక్తులు మరియు దాతలతో సమావేశం ఏర్పాటు చేసి ఉపాలయాల స్థపతి గారి సూచనల మేరకు ఉపాలయాలు నిర్మిస్తామని తెలియపరుస్తున్నామండి.
స్టార్ట్ చేయండి. ఓం గణపతయే నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సర్వేశ్వర స్వామివారి దేవస్థానం, జగన్నాథపురం, కాకినాడ. ఈ నెల 15వ తారీఖు నాడు మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో ఉదయం 4 గంటల నుంచి స్వామివారి ప్రత్యేక దర్శనాలు, రుద్రాభిషేకాలు, అభిషేకములు, కుంకుమ పూజ కార్యక్రమాలు జరగనున్నాయి. అలాగే మధ్యాహ్నం 1 గంటలకి ప్రత్యేకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకి మాసి శివరాత్రి సంఘం తరపున స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం, కుంకుమార్చన కార్యక్రమం, మహాన్యాసము, గణపతి పూజ ఈ కార్యక్రమాన్ని కూడా జరగనున్నాయి. రాత్రి 12 గంటలకి లింగోద్భవ దర్శనము, ప్రత్యేక దర్శనం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే మార్చి 15వ తారీఖు నాడు 2026 సంవత్సరం రోజున ఈ ఆలయం నిర్మించి పునఃప్రతిష్ఠ చేసుకుని సంవత్సరం జరిగిన సందర్భంగా వార్షికోత్సవాన్ని కూడా వైభవంగా జరపాలని ఆలయ అర్చకులైన మేము కమిటీ వారు నిర్ణయించుకుని ఉన్నాము. ఆ సందర్భంగా ఆ రోజు మార్చి 15 కూడా ఉదయం గణపతి పూజ, గణపతికి విశేషంగా ఏక విశంతి పూజ, స్వామివారికి శివుడికి అష్టోత్తర శత కలశాలతో ప్రత్యేకమైన పూజ, రుద్రాభిషేకములు, రుద్రాక్ష పూజ, పత్రి పూజ, సాయంత్రం వైభవంగా స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆయన పర్యవేక్షణలో స్వామివారి విశేషమైనటువంటి కళ్యాణము మహోత్సవం జరపాలని వారు ఆదేశించున్నారు. ఆ ప్రకారం ఈ కార్యక్రమాన్ని కూడా జరుగుతున్నాయి. తర్వాత కళ్యాణం తర్వాత వచ్చిన భక్తులందరూ కూడా అన్న సమారాధన కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆలయానికి నేను ప్రధాన అర్చకుడిని, మోటుపల్లి వెంకట సత్య సూర్య సుబ్రహ్మణ్య శర్మ నా పేరు. ఈ ఆలయం గురించి నాకు తెలిసినటువంటి విషయాలు క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ఈ ఆలయం ప్రస్తుతం ఉన్న ఆలయం నూతన ఆలయము. ఈ ఆలయం పూర్వం చూసినట్లయితే 1960 సంవత్సరంలో ఇప్పుడున్న ఆలయానికి దక్షిణ భాగంలో ఒక పెంకుటిల్లు నిర్మించి స్వామివారి ఉత్సవాల సందర్భంగా భోజనశాల, వంటశాల ఏర్పాటు చేస్తున్నారు. ఆ పెంకుటిల్లుకి ముందు భాగంలో 15 అడుగులు సుమారుగా స్వామివారికి సంబంధించిన అభిషేకం జరుగు సమయంలో మహాన్యాసం చెప్పుకోవడానికి, మంచి శుభకార్యం జరుపుకోవడానికి వారు అక్కడ ఒక వేదికని ఏర్పాటు చేసి ఉన్నటువంటి ఉండేది అక్కడ. అదే దానిలో మహాశివరాత్రి సంఘానికి సంబంధించినటువంటి ఒక గదిని కూడా ఆ శాలలో ఉండేది. తర్వాత వారే ఇప్పుడు మన ఆలయానికి తూర్పు భాగంలో ఉన్నటువంటి గోపురాన్ని పక్కన ఉన్నటువంటి ఒక ఆ కొట్టుని నిర్మించి ఉన్నారు. ఆలయానికి ఎటువంటి వనరులు లేవు. ఈ ఆలయానికి స్థిరాస్తులు లేని కారణంగా మహాశివరాత్రి సంఘం వాళ్ళు వారి యొక్క ధనంతో ఒక కొట్టు నిర్మించి దాని నుంచి వచ్చే ఆదాయంతో ఆలయానికి సంబంధించినటువంటి కరెంట్ బిల్లు 1960-70 ప్రాంతం వరకు అలా జరిగి ఉన్నాయి. 1978 ప్రాంతంలో ఆలయానికి సంబంధించిన కొంతమంది పెద్దలు, ప్రముఖులు, జగన్నాథ సంబంధించిన ప్రముఖుల కొంతమంది పేర్లు చెప్తున్నాను. శ్రీ పుట్ట వెంకటరామమూర్తి గారు, కాకిలేటి భాస్కరరామూర్తి గారు, శ్రీ దేవిశెట్టి వీరభద్రరావు గారు, పాణిపల్లి విశ్వనాథం గారు, గోరుగంతల శ్రీరామ్ శర్మ గారు.